హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మినపగుళ్ళతో పిట్టు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కప్పు మినపగుళ్ళను బాండీలో వేసుకోవాలి. ఈ మినపగుళ్ళను లో ఫ్లేమ్లో పెట్టుకొని రంగు మారి మంచి సువాసన వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో అరకప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యాన్ని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవటం వలన లోపల వరకు ఫ్రై అవుతాయి. బియ్యం కూడా ఫ్రై అయి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు వేసుకున్న ప్లేట్లోనే బియ్యం కూడా వేసుకొని రెండింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి అర స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరకప్పు నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిలో కొంచెం కొంచెం ఉండలుగా ఉన్నాయి కదా, ఈ ఉండలను చేత్తో స్మాష్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా రంధ్రాలు ఉన్న గంటెను తీసుకొని గంటెలో వేసుకొని చక్కగా జల్లెడ పట్టుకోవచ్చు. ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే ఉండలు పోతాయి. అలా కాదు అంటే మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి పల్స్ ఇచ్చి ఆపినట్లయితే ఉండలు పూర్తిగా పోతాయి. ఈ విధంగా పోయిన తర్వాత గిన్నెలోకి వేసుకొని పిండిని ఒక పక్కకు జరుపుకోవాలి. ఈ పిండి పక్కకు జరుపుకున్న తర్వాత ఈ ప్లేస్లో అరకప్పు పచ్చి కొబ్బరి వేసుకొని మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఉడికించుకోవడానికి మీరు ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే బాండీలో ఒక చెంబు నీళ్లు పోసుకొని స్టాండ్ పెట్టుకొని మనం మిక్స్ చేసుకున్న పిండి గిన్నె పెట్టుకొని మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని చెక్ చేసుకుందాము. పిండి చేతితో తాకి చూసినప్పుడు ఇలా ఉండగా ఏర్పడుతున్నట్లయితే పిండి చక్కగా ఉడికినట్లే. లేదు అంటే మీరు ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను పక్కకు తీసుకొని ఈ పిండిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ బాండీలోనే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత గంటితో ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటున్నప్పుడు పిండి గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే 2 యాలకులు పొడి చేసుకొని వేసుకోవాలి. ఈ మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండి ఆవిరి మీద ఉడికించినప్పుడు అరకప్పు పచ్చి కొబ్బరి వేసుకొని ఉడికించుకున్నాం కదా. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే అరకప్పు ఎండు కొబ్బరి పొడి ఇలా బెల్లం వేసుకొని మిక్స్ చేసుకునే టైంలోనే వేసుకొని బాగా కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో వేడి చేసుకున్న నెయ్యిని 3 స్పూన్లు వేసుకొని కలుపుకోండి. అంతేనండి, పిల్లలకు పెద్దలకు ఎంతో శక్తినిచ్చే మినపపిట్టు రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.